ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగంలో 55వ శ్లోకం. శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తృప్త స్థితప్రజ్ఞస్తదోచ్యతే. వస్తువులందు ఇష్టానిష్టములనే బుద్ధిని కలిగించి ప్రాచీన రుచులు, వాసనలు, కోరికలు పుట్టించును. ఇవి మనసులో నుండును. ఆ మనస్సునందు ఆనందరూపముగా ఆత్మజ్ఞానం నింపి దాని అందే బుద్ధి నిలుపువానికి ఆ మనసులోని కోరికలనియు సువాసనగా వదిలిపోవును. ఇప్పుడు అతనికి ఆత్మయందే తృప్తి కలుగును. బాహ్యముగా విషయం ని చుట్టుముట్టి ఉన్నను అని అవి వానికి భోగ్య వస్తువులుగా అనిపించవు. ఆత్మయే భోగ్యముగా గోచరును. అతడు స్థితప్రజ్ఞుడు, ఆత్మ సాక్షాత్కారానికి పరిపూర్ణంగా యోగ్యుడు. ఇది వశీకారావస్థ. దీన్ని దృష్టాంతము శ్రీ శుకయోగీంద్రుడు. తదుపరి శ్లోకం 56. దుఃఖేషు నిర్విఘ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. 56. దుఃఖమునకు రెండు కారణాలు: ఇష్ట వస్తువు దూరమవుట, ఇష్టం లేని వస్తువు దరిచేరుట. ఇట్లా దుఃఖము కారణములకు వస్తువులు ఎదురైనప్పుడు చలించుట భయము కలుగును, చలించి. అట్టి సుఖమునకు రెండు కారణములు: ఇష్ట వస్తువు దరిచేరుట, అనిష్ట వస్తువు దూరమవుట. ఇట్లు సుఖ కారణములకు వస్తువులు దరిచేరినప్పుడు మనసు ఆసక్తి పెరిగి సంతోషముగా స్థితప్రజ్ఞుని పిలువబడును. ఇది యాతనావస్థ అనబడును. దీనికి దృష్టాంతం విశ్వామిత్రుడు. ఇవి నాలుగు స్థితుల ప్రజ్ఞావస్థ యొక్క దశ. నీటిలో ఉండే వీటితో ఉండే తేడాలు సూక్ష్మమైనవి. క్రింద నుండి చూస్తే మొదటి దశలో కామము రుచి ఉంటుంది, కావాలని పొందుతూ ఉంటాడు, కానీ వెనుకకు మరలాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. రెండవ దశలో కామం పొందుతూ ఉంటాడు, కానీ కావాలని కోరడు, వద్దని మానడు. సుఖ దుఃఖాలన్నింటినీ మనసులోనే సహిస్తూ అణిచి ఉంచుతాడు, బయటికి ఏమీ తెలపడు. మనసుకి మాత్రం భయం బాధ లేక సంతోషాలు కలుగుతుంటాయి. మూడవ దశలో కామములు ఉంటాయి. అవి సుఖాలను దుఃఖాలను కలిగిస్తూనే ఉంటాయి. కానీ అవి నాకు కాదనుకుని పట్టింపు లేకుండా మనసులో కూడా వాటితో సంబంధం లేకనే ఉంటాడు. అయితే అవి కామములనే జ్ఞానం మాత్రం ఉంటుంది. మనోవికారాలు కలగవు. ఇక నాలుగవ దశ అయిన చివరిలో చుట్టూ అనేక కామజనకములకు వస్తువులున్న అసలవి కామములకు కనిపించనే కనిపించవు. అన్నిట్లోనూ ఆత్మ తప్ప మరొకటేమి వానికి గోచరించదు. స్వస్తి. జయ శ్రీరామ్.